బుజే
హాయ్.
ఎక్కడ పోతున్నాం మనం?
నాకేం తెలుసు?
అదంట మమ్మీ తెద్దునా? మా మమ్మీ ఏమో చేస్తుంది మమ్మీ. తాత, మా అవ్వ, అమ్మమ్మ డస్ట్బిన్ గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ తీయండి. అంటే దేవుడికి దీపారాధన చేసినప్పుడు లైక్ పువ్వులు అవన్నీ ఉంటాయి కదా, ఇది అలాగే చెరువులో పాడేసి వెళ్ళిపోతాం. This me hi.
నా చది నీడే కూర్చుంది రండి.
అవును, నేను స్లిప్పర్స్ వేసుకుంటాను. వద్ది స్లిప్పర్స్ వేసుకుంటాను. ఒక లాస్ట్ అయినా పో, మధ్యలో మధ్యలో కూర్చోనా పక్కన.
ఆ లాస్ట్ మధ్య లోపల పోయి మార్చుకోండి మీరు ఇంకా.
అమ్మా శశి చూడు, ఆంటీ కన్నా చెప్పు.
ఏ మాధవి
బాయ్.
పైకి ఎక్కినావు.
మమ్మీ రా. డాడీ ఒక్క నిమిషం
పోయేస్తామా? ఆకుకూర ఒకటి పెట్టిండు.
కూర్చొని
ఇక్కడ పెట్టాలంట.
ఎక్కడ పెట్టరు మా?
లాకులు వేసుకో డోర్లు ఆడ పెట్టేద్దామా?
మా నువ్వు వేస్తేనే మమ్మీ లాక్
చెర్రీ అక్క దగ్గర పెట్టు ఒకటి బాటిల్.
ఇక్కడ దా, నేను పెట్టుకుంటా. మమ్మీ నువ్వు లాకే చెప్తా.
గేట్ వేసుకుంది.
గేట్ వేసుకోమా. ఆకుకూర ఒకటి వచ్చింది, నేను వస్తాను.
బాయ్ వా.
వాడు వస్తే కూడా బయటికి పోయినారా అని ఊరికే చెట్లు తెచ్చకపోయినాడు, పూల చెట్లను
ఎవరితో వస్తాడు భయ్యా?
కదా.
ఉండేదో వచ్చేస్తాం.
వస్తాను, టైం చూసుకో.
పెద్ద గేట్.
సారి ఫోన్ చేయ ఒకసారి.
రాసారికి ఎత్తలేదు, ఫోన్ చేసింది.
శారదా మేడం చేయించింది.
శ్రీశైలం, హైదరాబాద్, కర్నూలు, రాయచూర్, మంత్రాలయం. యాదానికి పోదాం బుజ్జి? ఎక్కడికి పోదాం? హైదరాబాద్ పోదామా, శ్రీశైలం పోదామా, కర్నూలు పోదామా, ఎక్కడికి పోదామా, ఇంకా ఎక్కడికి పోదాం?
వెంకటగిరికి పోదామా? చెప్పు.
శ్రీశైలంకి.
ఏం చేస్తాం శ్రీశైలం?
ఆడ అమ్మమ్మ వాళ్ళు పోయినారంటే.
ఇప్పుడా? అవునా?
కాదు, అమ్మమ్మ వాళ్ళు నిన్నే పోయినారు 7కి.
దేవుడి కోసమా దర్శనంకే?
ఈమె కూడా పోవాలని బుజ్జి, కానీ మీరు వద్దని.
వద్దని అమ్మ భుజమ వద్దని ఏడ్చింది, వద్దని. అందుకే ఇట్లా
ఏం తీయరు
హాయ్ హలో అందరికీ నమస్తే అండి.
పాడుకుంటున్నాను.
ఈరోజు వీడియో ఏంటి, ఏం సంగతి చెప్పకుండా వీడియో రన్ చేస్తుంది అనుకుంటున్నారా?
స్వామి
ఏ లేదండి, మా ఆయన కొంచెం ఎమ్మిగనూరులో LIC ఆఫీస్కి వెళ్తున్నారు. వెళ్తూ వెళ్తూ మమ్మల్ని కూడా తీసుకెళ్లారు.
కదా.
ఎందుకంటే కొన్ని పూల మొక్కలు నర్సరీ ఉందంట, అక్కడ మొక్కలు ఎర్రమట్టి తెచ్చుకుందామని వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వెళ్ళిపోయామండి ఎమ్మిగనూరుకి. మమ్మల్ని కారులో కూర్చోబెట్టి నా ఆఫీస్లోకి వెళ్ళిపోయారు. ఒక 15 minutes 20 minutes అని చెప్పి వెళ్ళిపోయారు. మేము అలా కారులో కూర్చొని టైం పాస్ చేసాము కొంతసేపు పిల్లలతో. మా చిన్ని అడుగుతుంది, బుజ్జిమాని నీకు ఎవరంటే ఇష్టం, అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అంటే బుజ్జిమా చిన్న పాప నాన్న ఇష్టం అనింది. చెర్రీనేమో వాళ్ళ అమ్మ నాకు అమ్మ ఇష్టం, అమ్మ కంటే అమ్మమ్మ ఇష్టం అని చెప్తుంది. అలా కొంచెం టైం పాస్ చేసామండి పిల్లలు నేను. మా చిన్ని అడుగుతుంది నీకెవరి ఇష్టం మమ్మీ అంటే నేను మా అమ్మ మా నాన్న ఇష్టం నాకు అని చెప్పాను. ఫన్గా అలా గడిపేసామండి. ఒక హాఫ్ అన్ అవర్ అయింది. వచ్చారైనా పని చూసుకొని వచ్చిన తర్వాత బయలుదేరి వెళ్ళాము. గుడికల్ దర్గాకి వెళ్ళాము. అక్కడి నుంచి అలా చెట్ల కోసం మట్టి కోసం అలా వెళ్ళి ఇంటికి వచ్చేపాటికి 7:30 అయిందండి. బాగా లేట్ అయిపోయింది. కానీ అనుకున్న పని జరగలేదు. అక్కడ ప్లాంట్స్ దగ్గర లేరండి వాళ్ళు. చాలాసేపు వెయిట్ చేశాము. గేట్ లాక్ వేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయారు.
అవును.
గుడికల్ కూడా వచ్చేసామండి. ఎమ్మిగనూరు నుంచి గుడికల్ 3 కిలోమీటర్స్, చాలా దగ్గర. అక్కడ టెంకాయ కొనుక్కుందామని షాప్ దగ్గర ఆగాము. ఆ టైలరింగ్ చేసే అబ్బాయికి ఒక 11 ఇయర్స్ ఉంటాయి అంతే. అందుకని నేను వీడియో తీస్తున్నాను ఎందుకలా అని సీరియస్గా చూస్తున్నారు పిల్లలు. డ్రైనేజ్ పక్కన చూడండి ఎంత బాగా వచ్చాయో అసలు, చెట్లు గ్రీన్గా వచ్చేసాయండి. ఇంటి దగ్గర మనం ఎంత పెంచినా అలా రావు కదా.
సోయా స్టిక్స్ అంట, సోయా స్టిక్స్.
అలా టెంకాయ తీసుకొని వెళ్ళిపోయామండి. దర్గా చాలా బాగుంటుంది. చుట్టూ వరి మాగాని అంటారు కదా, అలా ఉన్నాయి. మధ్యలో దర్గా ఉంటుంది. చాలా పీస్ఫుల్గా ఉంటుందండి అక్కడ.
ఇప్పుడంతా పచ్చగా ఉందండి. దర్గాకి ఉర్సు మే నెలలో, మే మంత్లో జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది. ఈ కరోనా వలన లాస్ట్ ఇయర్ జరగలేదు. ఉర్సు జరుగుతుంది. మేము కంపల్సరీగా వెళ్తామండి. ఆ అబ్బాయి అండి నిల్చున్నాడు కదా, ఆ అబ్బాయే టైలరింగ్ చేశాడు ఇంతవరకు. ఎంత చిన్న బాబు చూడండి. టైలరింగ్ చేయాలంటే ఒక 20 ఇయర్స్ అయినా ఉండాలి కదా. చూడండి ఎంట్రన్స్ అలా ఉంది, చాలా బాగుంటుందండి. ఆ చెట్లు అంటేనే నాకు చాలా ఇష్టం. ఇక్కడ దర్గా దగ్గర చూసి మా ఇంటి దగ్గర వేశాను నేను, అటు ఇటు గేటుకి.
క్యాప్ తెచ్చుకోలేదు కదా, వదులు ఇంకా అడ్రస్ వదులు. పద.
అలా లోపలికి వెళ్ళిపోయామండి. చాలా ఖాళీగా ఉంది దర్గా. ఈ 2 ఇయర్స్గా కరోనా ఎఫెక్ట్ వలన ఎవరంతగా జనం రావడం లేదండి. ఎందుకంటే లోపల దర్గాకి లోపల ఉంటుంది కదా సమాధి దగ్గర డోర్స్ కీస్ తీయటం లేదు. మేము చాలాసార్లు వచ్చినా బయట నుంచే మొక్కుకొని వెళ్తున్నామండి. లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఎప్పుడు జనం మాత్రం ఖచ్చితంగా ఉంటారండి. నైట్ నిద్ర చేసేవాళ్ళు, కందూరు చేసేవాళ్ళు, పిల్లలకి ఎంట్రుకలు తీపిచ్చేవాళ్ళు, ఏదో ఒక అకేషన్గా జనం ఎప్పుడూ ఫుల్గా ఉండేవాళ్ళు. అక్కడ కూర్చున్నారు కదా ఆ అంకుల్ బాగా పరిచయం అండి మాకు. ఆ పెద్ద ఆయన ఎప్పుడు ఇక్కడే ఉంటాడు, మార్నింగ్ నుంచి నైట్ దాకా ఇక్కడే ఉంటాడు.
చేయరా.
చాలా పీస్ఫుల్గా ఉంటుందండి దర్గా. చుట్టూ పచ్చని పొలాలు ఉంటాయి, మధ్యలో దర్గా ఉంటుంది.
అమెరికా కోడి.
ఇదా?
అమెరికాలో ఈ కోడి తప్ప వేరే కోడి లేకుండా దొరకవు.
అలా ఫాతహా ఇప్పించుకొని వెళ్ళిపోయామండి. ఒక 15 మినిట్స్ కూర్చొని వెళ్ళాము. పిల్లలు కొంతసేపు ఆడుకున్నారండి లోపల, బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు.
الفاتحة. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك నస్తాయిన్ ఇహ్దిన సిరాతల్ ముస్తఖీమ సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దలీన్. ఆమీన్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. కుల్ అఊజు బిరబ్బిన్ నాస్, మలికిన్ నాస్, ఇలాహిన్ నాస్, మిన్ షర్రిల్ వస్వాసిల్.
ఇక్కడ కనిపిస్తుంది రండి, మొక్కోండి. లోపల చాలా బాగుంది అసలు.
మా ఏం తీస్తున్నావు నువ్వు?
ఏ పైన కప్పు తీస్తున్నా.
జూమర్ నాకు కప్పు కాదు. బుజ్జి, నీకు కనిపిస్తుందా? కనిపిస్తుంది. సో మొక్కల్లా ఇట్లా మొక్కల్లా.
బాగా చదువురానని మొక్కోండి.
నాకు చదువు నిన్న నిన్న ఎప్పుడు వరకాల?
ఆడ ఉన్నోళ్ళని చేపిద్దాం రా, వాళ్ళని వీడియో తీసి రేపు వస్తారు మీరు వీడియోలో యూట్యూబ్.
ఎందుకు ఇక్కడ
అది ఇంకా వర్క్ జరుగుతుంది కదా.
లేదు, నువ్వు ఎక్కడ ఉన్నా తీసుకో.
ఇంత హైట్ కావాల మంది అశోక్ చెట్టు.
అవుతుంది. ఇవన్నీ ఏం లేవు కింద ఇంత వాటర్ సోర్స్ ఉన్నాయి చెట్లు. ఇది చాలా నిదానంగా వస్తుంది.
ఏ కాదే చిన్ని,
మందిరము ఇంత ఇంత పెద్ద ఉంటుంది. మనలో ఇంత చిన్న ఇంత ఉంటుంది, లోపల మన హాలే.
ఉంటుంది. ఏ చిన్ని, చింటూ భయ్యాక అక్కడే చూడు ఎంటుకలు తీపిచ్చినది చెట్టు కిందే మీకు ఇద్దరికిను. ఈ చెట్టు కింద ఏడుపు చింటూ అయితే. నీకు కూడా ఇక్కడే, దిల్షాద్ కూడా ఇక్కడే,
అక్కడ బేషన్ దగ్గర పైన
ఇక్కడ ఆహా ఇక్కడే ఈ రూమ్ ముందరే తీసి అక్కడ దాంట్లో స్నానం ఆ ట్యాప్ దగ్గర తీసి.
ఇదే పావురాలు ఉన్నాయి పక్కన.
ఈ సత్రం ఉంది కదండి, ఆ సత్రం మా ఆయన వాళ్ళ తాతయ్య కట్టించారంట. అదే బోర్డు వేశారు అక్కడ, ఆలూరు తాలూకా జోహరాపురం పింజిరి అల్లీ సాహెబ్ అని వేశారు.
ఇంజర్ సాహెబు
అల్లీ సాహెబ్ అంటే
మరి
అల్లీ సాహెబు
మా ఆయన వాళ్ళ తాతయ్య ప్లస్ మా నాన్న కూడా తాతయ్య.
అల్లి సాహెబ్
సాహెబ్ అన్న.
అంటే మా నాన్న వాళ్ళ అమ్మకి నాన్న, మా ఆయనకి వాళ్ళ నాన్నకు నాన్న అండి.
సాహెబ్ అన్న, అల్లి సాహెబ్ అన్న, మరి షేక్ సాహెబ్ అన్న.
అదే మా రిలేషన్ దగ్గర. అంటే
1939, 1939 సంవత్సరంలో సుందరా.
ఇలా చూపిస్తూ ఉంది మా పాప, పేర్లు రాశారు కదా తాత పేరు అని చెప్తూ ఉంది.
ఈ అమ్మ బయట సర్దుకునేకే సరిపోయి బుజ్జిమా.
అదిరా వస్తుందిరా, 1939లో కట్టారు
అప్పటికే బాగా కట్టించారు కదండి, పేరు
1900
1939 1990 సంవత్సరం, 39వ సంవత్సరంలో కట్టినారు దీన్ని.
కట్టించినందుకు పేరు రాసేశారు. 39
1939వ సంవత్సరంలో చదివిస్తుంది కదా.
1939లో కట్టినారు ఇది.
అల్లీ షాహెబ్ వాళ్ళ కొడుకు సవాల్, చిన్న సవాల్ వాళ్ళ ఇస్మాయిల్, ఇస్మాయిల్ వాళ్ళ కూతురు జుబేదా.
పెద్ద అల్లి సాహెబ్ కొడుకు చిన్న షావాలి, చిన్న షావాల్ కొడుకు ఇస్మాయిల్ లియాజ్.
నో, జుబేదా.
మేము వెళ్ళడానికి రీజన్ ఇదేనండి. ప్లాంట్స్ నర్సరీ ఉంది ఎమ్మిగనూరుకి ఆదోనికి మధ్యలో బోరుబండ
వెంకటేశ్వర పశు విద్యా.
పాలిటెక్నిక్ ఇక్కడ చూడు, ఇది తీసుకో.
దగ్గర నర్సరీ ఉంది. కానీ అక్కడ గేటు తాళం వేసేశారు. వచ్చిన పని అవ్వలేదండి. ఇది పశు వైద్యశాల అంట, కోచింగ్ సెంటర్ అంట పిల్లలకి, వెటర్నరీ డాక్టర్ పాలిటెక్నికల్స్ కాలేజ్ అంట. చాలా బాగుందండి లోపల. అలా చెట్ల కోసం వెళ్తే పని అవ్వలేదండి. అది ఇంటి దగ్గర కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి కదా, అవి నాటడానికి కూడా ఎర్రమట్టి కావాలని కూడా ప్లాన్తో వెళ్ళాము. వెళ్ళడానికి రీజన్ అదండి. ఎమ్మిగనూరు ఆఫీస్లో మా ఆయన వర్క్ చూసుకొని తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు ఈ రెండు పనులు చేసుకోవాలని ప్లాన్తో ఆఫ్టర్నూన్ బయలుదేరాము. చెట్లు గేట్ వేసి వాళ్ళు లేకున్నారు, అక్కడ మనుషులు ఎవరు లేరు, ఎంతసేపు వెయిట్ చేసినా లేరు. అందుకని మట్టి ఒకటి తీసుకొని వచ్చేసామండి. పిల్లలు కూడా సరదాగా అలా బయటికి తీసుకెళ్ళినట్లు ఉంటుందని వెళ్ళాము. అక్కడ ఎమ్మిగనూరు దగ్గర ఎప్పుడు వెళ్ళినా ఖచ్చితంగా దర్గాకి వెళ్ళి వస్తామండి.
మా ఇంటి సాయబ్ అల్లీ సాయబు కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి వస్తాం మేము. అలా తిరిగి వచ్చేసామండి. అలా పిల్లలు పాటలు వింటూ సరదాగా రిటర్న్ అయ్యే పాటికి 7:30 అయింది. లైట్ ఫెయిల్ అయింది. అలా అండి, ఈరోజు సాయంత్రం అలా సరదాగా వెళ్ళొచ్చాం పిల్లలతో. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి.